నమస్కారం. Everest news and entertainment channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది ఎవరెస్ట్ న్యూస్, తెలుగు వారి గుండె చప్పుడు.
నమస్కారం, ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ కి స్వాగతం, సుస్వాగతం. ఒక రైతు కుటుంబంలో పుట్టి చిన్నతనం నుండే పేద ప్రజలకు సేవ చేయాలనే దృఢ సంకల్పం ఆయనది. ఎక్కడో మారుమూల ప్రాంతమైన మొగల్తూరు గ్రామంలో పుట్టి లెప్రసీ మరియు యానాదులకు ఎనలేని సేవలు అందించిన వాసర్ల ముత్యాలరావు. ఆయన గురించి మాట్లాడాలంటే సాధారణ విషయం కాదు. తెర వెనుక ఉండి ఎంతోమందికి సాయం చేసిన వ్యక్తి ఆయన. ఆయనపై ఎవరెస్ట్ న్యూస్ ప్రత్యేక కథనం. పశ్చిమగోదావరి జిల్లా భీమవరం 7వ వార్డు లెప్రసీ కాలనీకి చెందిన వాసర్ల ముత్యాలరావు. ఆయన ఒక సాధారణ రైతు కుటుంబంలో పుట్టారు. ఆయనకు చిన్నతనం నుండి ప్రజల పట్ల ఎనలేని ప్రేమ. దానిలో భాగంగానే దాదాపు కొన్ని సంవత్సరాల క్రితం మానవాళి ఛేదరించుకునే కాళ్లు చేతులు లేని లెప్రసీ వారి మధ్య జీవిస్తూ వారికి కావలసిన వసతి ఏర్పాట్లు చూసుకుంటూ ఎవరికి ఏ కష్టం వచ్చినా నేనున్నానంటూ సహాయపడుతూ అక్కడ లెప్రసీ వారికి వైద్యంతో సహా తన ఇంట్లోనే ఉంచుకుని వైద్యం చేయించేవారు. అంతేకాకుండా తిండి లేని వారికి తిండి పెడుతూ, కట్టుకొనడానికి బట్టలిస్తూ, ప్రభుత్వం నుంచి రావాల్సిన రాయితీలు వాళ్లకి ఈపిస్తూ, వాళ్లకు తలలో నాలికలా తోడు నీడై నిత్యం వాళ్ల మధ్య నివసిస్తూ అటు ప్రజలను ఇటు రాజకీయపరంగా భీమవరం మున్సిపాలిటీలో 7వ వార్డు కౌన్సిలర్గా ఎదిగి మరిన్ని ఎనలేని సేవలు చేసుకున్నారు ఆయన. ఈ సేవలు వార్డు నుంచి గ్రామానికి, గ్రామం నుండి మండలానికి, మండలం నుండి జిల్లాకు అనే విధంగా సేవలు చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. రానున్న కాలంలో మరిన్ని సేవలు చేయాలని కోరుకుంటూ మీ సత్తిబాబు, సీనియర్ జర్నలిస్ట్. జై హింద్.
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.